హ్మ్.
మ్యాక్సిమం నియమబద్ధంగానే జరుగుతున్నాయి. రాజకీయ స్వార్థాల కోసం జరిగే తేడాలప్పుడు అడ్డుపడుతున్నది కేంద్రం డైరెక్ట్గా అడ్డుపడలేక త్రూ గవర్నర్ల ద్వారా అడ్డుపడుతుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 45% రిజర్వేషన్ లాంటి బీసీ కమ్యూనిటీ కాన్స్టిట్యూషనల్ వైలేషన్ కదా అది.
అది. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ పెద్దరిక పాత్ర ఇద్దరు పోషించాలి. అట్లాని కాన్స్టిట్యూషనల్ వైలేషన్ అని చెప్పి గవర్నరు రాష్ట్రపతి తేల్చేస్తే దాన్ని రివ్యూ చేసే పని సుప్రీంకోర్టు చేయకూడదు.
హ్మ్. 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 అవును.
లేదా సుప్రీంకోర్టులో 5గురు కాదు 7గురు సభ్యుల ధర్మాసనం మాత్రమే విచారించాలి అట్లాంటి ఇష్యూస్ మీదనా అని ఇంకొక లేయర్ పెట్టుకో.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని గందరగోళ పడద్దు, పరచద్దు.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. అంటే ఇప్పుడు ఇందులో కేంద్రం చెప్పాల్సిందయితే ఫైనల్‌గా ఇంకేం లేదు. చెప్పేసింది.
చెప్పేసింది. అది మీకు లేదంటే మేబీ సుప్రీంకోర్టే చెప్తుంది.
ఇప్పుడు సుప్రీం కోర్టే దీని మీద ఒక ప్రకటన ఏమైనా చేయాలా?
నేను అనుకోవడం టైం ఏదో ఇచ్చింది, 3 నెలలు కాదు 6 నెలలని.
హ్మ్.
గవర్నర్కి 3 నెలలు, సుప్రీంకోర్టు రాష్ట్రపతికి 6 నెలలని ఏమైనా ఇస్తుందేమో చూడాలి.
హ్మ్. హ్మ్. మరి అలా ఇస్తే ఒప్పుకుంటారా సార్? దాన్ని కంటిన్యూ చేస్తారా?
ఇంకేం చేస్తారు, చచ్చినట్టు అమలు చేయాల్సిందే కదా,
హ్మ్. హ్మ్.
చేస్తారు.
అంటే అప్పుడు పరిధి దాటారు ఇలాంటిది ప్రస్తావన ఏం రాదా?
ఇంకేముంది, మాట్లాడతారు విమర్శలు.
కోర్టులు పరిధి.
కానీ వీళ్ళు న్యాయ వ్యవస్థ గొడవ పెట్టుకోవాలనుకోవట్లేదు కదా, వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. అదే కదా! రైట్. రైట్.